దిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ జోరు కొనసాగుతోంది. ఇప్పటికే పద్నాలుగు స్థానాల్లో విజయం సాధించిన కమలదళం మరో ముప్పై నాలుగు స్థానాల్లో ఆధిక్యంలో ఉంది. ఈ నేపథ్యంలో దిల్లీలో బీజేపీ కార్యకర్తలు సంబరాలు చేసుకుంటున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ ఢిల్లీ నుంచి ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
మరొకసారి అన్ని రాష్ట్రాల్లో చూపిస్తున్నటువంటి ప్రభావాన్ని ఈసారి ఢిల్లీ దేశ రాజధాని ప్రాంతంలో చూపిస్తూ వచ్చింది. ఢిల్లీ ఎన్నికల్లో గత ఇరవై ఏళ్లుగా అధికారానికి దూరంగా ఉన్నటువంటి బీజేపీ ఈసారి అధికారాన్ని చేజిక్కించుకుంది. అరవింద్ కేజ్రీవాల్ కూటమిని, అరవింద్ కేజ్రీవాల్ నేతృత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని, అదేవిధంగా ఆమ్ ఆద్మీ పార్టీ చేతిలో గత పదేళ్లుగా ఉన్నటువంటి ప్రభుత్వాన్ని ఈసారి ఢిల్లీలో బీజేపీ కమలదళం కైవసం చేసుకుంది. డెబ్బై సీట్లకు గాను నలభై ఏడు సీట్లు బీజేపీ కైవసం చేసుకోవడంతో పాటు పూర్తి స్థాయి మెజారిటీని, పూర్తి స్థాయి ఆధిక్యాన్ని చవిచూసింది. అరవింద్ కేజ్రీవాల్ అవినీతికి వ్యతిరేకంగా పార్టీ నడిపించి, అవినీతికి వ్యతిరేకంగా పార్టీని స్థాపించి ఢిల్లీ ప్రజల్లో ముఖ్యంగా తన తనకంటూ ఒక విశిష్టమైనటువంటి స్థానాన్ని తెచ్చుకున్నటువంటి అరవింద్ కేజ్రీవాల్ అదే అవినీతి ఆరోపణలు, అవే రకమైనటువంటి అంశాలతో ఈరోజు పూర్తి స్థాయిలో ఓటమి చవి చూడటం జరిగింది. గత పదేళ్లుగా అధికారంలో ఉన్నటువంటి అరవింద్ కేజ్రీవాల్ అవినీతి ఆరోపణలు ప్రధానంగా శేష్మహల్ నిర్మాణము, దాంతోపాటుగా మద్యం ద్వారా ఆదాయం సంపాదించుకోవడం, పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తుల ద్వారా పార్టీ ఆదాయాన్ని సమకూర్చుకునేందుకు అవసరమైనటువంటి అన్ని మార్గాలను వెతుక్కున్నారు అనేటువంటి అంశాలపై ఢిల్లీ ప్రజలు పూర్తి స్థాయిలో తమ మద్దతును బీజేపీకి అట చూపించడం జరిగింది. దీంతో పాటు అరవింద్ కేజ్రీవాల్ స్వయంగా ఈ ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. ఆయనతో పాటు మనీష్ సిసోడియా ప్రధానంగా అధికారాన్ని నడిపించినట్టు ఉప ముఖ్యమంత్రిగా అధికారాన్ని నడిపించినటువంటి మనీష్ సిసోడియా కూడా ఓటమి చవిచూడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. నలభై ఏడు సీట్లతో బీజేపీ పూర్తి స్థాయిలో తమ మెజారిటీని చాటుకుంది. అయితే ముఖ్యమంత్రి బీజేపీలో ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రచారం పొందినటువంటి రమేష్ బిధూరి తన ఓటమి చవిచూశారు. అతీషి, ప్రస్తుత ఢిల్లీ ముఖ్యమంత్రి అతీషి చేతిలో రమేష్ బిధూరి ఓటమి పాలయ్యారు. అయితే దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి మద్యం కుంభకోణం కేసు ఆమ్ ఆద్మీ పార్టీ ఓటమికి ప్రధానంగా కారణంగా చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే చీపురు గుర్తుతో వచ్చినటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ అదే చీపురు గుర్తుతో అదే చీపురుతో ఇప్పుడు ఢిల్లీ ప్రజలు ఆమ్ ఆద్మీ పార్టీని ఊడ్చి పడేశారు అనేది ప్రధానంగా విశ్లేషకులు, రాజకీయ నేతలు చెప్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు చాలా కాలంగా ఢిల్లీని తమ చేతిలో ఉంచుకున్నటువంటి హస్తం పార్టీ కాంగ్రెస్ పార్టీ ఈ ఎన్నికల్లో ఎలాంటి ప్రభావాన్ని చూపించలేకపోయింది. రెండు వేల పద్నాలుగు తరువాత కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు ఎలాంటి ప్రభావాన్ని ఢిల్లీలో చూపించలేకపోతుంది. అదే స్థాయిలో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారం చేజిక్కించుకునే విషయంలో కానీ, ఓట్లు పొందేటువంటి విషయంలో కానీ, సీట్లు పొందే విషయంలో కానీ ఎక్కడ ఎలాంటి కనుమరుగు అయ్యేటువంటి పరిస్థితిలోకి కాంగ్రెస్ పార్టీ వెళ్ళిందని చెప్పుకోవచ్చు. కాంగ్రెస్ పార్టీ ఎక్కడ ఎలాంటి ప్రభావాన్ని కూడా చూపించలేకపోయింది. మొత్తం ఈ రోజు జరుగుతున్నటువంటి కౌంటింగ్లో డెబ్బై సి డెబ్బై అసెంబ్లీ స్థానాలకు గాను ఇప్పటికీ స్పష్టత పూర్తి స్థాయిలో వచ్చింది. నలభై ఏడు స్థానాల్లో బీజేపీ ఆధిక్యాన్ని ప్రదర్శించుకోవడంతో పాటు పలు చోట్ల బీజేపీ గెలిచినట్లుగా ఇప్పటికే అభ్యర్థులు బీజేపీ అభ్యర్థులు గెలిచినట్లుగా ప్రకటించడం జరిగింది. దాంతోపాటు ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించినటువంటి నేతలు కూడా గెలిచినట్లుగా చెప్తూ వచ్చిన ఎన్నికల సంఘం ఒక్కొక్కరిగా ప్రకటిస్తూ వస్తుంది. డెబ్బై అసెంబ్లీ స్థానాల్లో నలభై ఏడు స్థానాలతో బీజేపీ ఆధిక్యంలో ఇప్పటికీ ఉంది. దాంతోపాటు ఆమ్ ఆద్మీ పార్టీ ఇరవై మూడు స్థానాలకు పరిమితమైంది. ఆమ్ ఆద్మీ పార్టీలో కీలకంగా ఉండేటువంటి అరవింద్ కేజ్రీవాల్, మనీష్ సిసోడియా, సత్యేంద్ర జైన్ లాంటి ఎవరైతే అవినీతి ఆరోపణలు ప్రధానంగా ఎదుర్కొంటూ వస్తున్నారో వారంతా ఓటమి చవి చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఢిల్లీలో బీజేపీ గత సంవత్సర కాలంగా చెప్తూ వస్తున్న విధంగానే ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించినటువంటి కీలక నేతలను తాము ఎట్టి పరిస్థితుల్లో ఓడిస్తాము అని చెప్పి కంకణం కట్టుకున్నారు. అవినీతి అవినీతికి ఆస్కారం లేని ప్రభుత్వాన్ని తీసుకురావాలి, డబుల్ ఇంజన్ సర్కార్ను ఢిల్లీలో ఏర్పాటు చేస్తాము. గత పదేళ్లుగా కేంద్ర ప్రభుత్వంతో కానీ మిగిలినటువంటి పక్కనున్నటువంటి ప్రభుత్వాలతో ఎలాంటి సమన్వయం లేకుండానే అరవింద్ కేజ్రీవాల్ పూర్తి వాదనలతో, అదేవిధంగా ఆర్గ్యుమెంట్స్తో, వాటితో పాటుగా పూర్తి స్థాయిలో తను ఆధిక్యం ప్రదర్శించాలనేటువంటి రీతిలోనే తన వ్యవహారాన్ని ప్రదర్శించారు తప్ప పాలన పైన, ప్రజలకు సేవ చేసే విధానం పైన అక్కడ స్పష్టత లేదు. ఈ విధంగా చేయటం వల్లనే కేంద్ర ప్రభుత్వంతో అరవింద్ కేజ్రీవాల్కు గ్యాప్ పెరిగింది అనేటువంటి విషయాలన్నిటిపై ప్రజలకు పూర్తి స్థాయి అవగాహన కల్పించడంలో బీజేపీ సఫల ఈ విధ ఈ విషయంలో మాత్రం సాఫల్యమైందని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఢిల్లీలో ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎన్నికలకు సంబంధించిన ఫలితాలు ఇవి, వీటన్నిటిని ప్రధానంగా రిఫ్లెక్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి. బీజేపీ ఢిల్లీ కార్యాలయంలో బీజేపీ నేతలంతా సంబరాలు చేసుకుంటూ ఉన్నారు, మిఠాయిలు పంచుకుంటూ ఉన్నారు. దేశవ్యాప్తంగా ఎదురు చూస్తున్నటువంటి బీజేపీ ఎదురు చూస్తున్నటువంటి ఢిల్లీ ఎన్నికలను తాము కైవసం చేసుకున్నాము, ఢిల్లీలో ఇకపై డబుల్ ఇంజన్ సర్కార్ని సృష్టించబోతున్నాము, డబుల్ ఇంజన్ సర్కార్ని క్రియేట్ చేయబోతున్నాము అని చెప్పి బీజేపీ నేతలు ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నారు. Over to studio.
ధన్యవాదాలు అరుణ్. ఢిల్లీలో అసెంబ్లీ ఎన్నికల ఫలితాల ఆధిక్యాలు మ్యాజిక్ ఫిగర్ను దాటి బీజేపీ జోరు ప్రదర్శిస్తుండటంతో ఆ పార్టీ కార్యకర్తలు సంబరాలు చేసుకుంటున్నారు. బాణసంచా కాల్చుతూ సంబరాలు చేసుకున్నారు. పెద్ద ఎత్తున రోడ్లపైకి చేరుకున్న బీజేపీ శ్రేణులు నినాదాలు చేస్తూ నృత్యాలు చేశారు. పార్టీ జెండాలు, మోదీ కటౌట్లు చేతపట్టుకుని సంబరాలు చేసుకున్నారు. ఢిల్లీలో పదేళ్ల ఆప్ ఆధిక్యానికి తెరదించే దిశగా పార్టీ అడుగులు వేస్తుండటంతో భావోద్వేగానికి గురైన కొంతమంది బీజేపీ నేతలు కన్నీళ్లు పెట్టుకున్నారు. అటు తమ పార్టీ వెనకంజలో ఉన్నా కూడా ఆప్ కార్యకర్తలు సంబరాలు జరుపుకోవడం గమనార్హం. డప్పులు వాయిస్తూ, పాటలు పాడుతూ నృత్యాలు చేశారు.